తాళాలు వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతూ నకిలీ కరెన్సీ నోట్లను చలామణి చేయాలని యత్నించిన నలుగురు నిందితులను చండ్రుగొండ పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ కొత్తగూడెం ప్రధాన రహదారిపై వాహన తనిఖీల సమయంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా 500 నకిలీ నోట్లు లభ్యమయ్యాయి. విచారణలో తల్లాడ, ఎన్కూరు, జూలూరుపాడు, చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లి తదితర ప్రాంతాల్లో ఇళ్లలో చోరీలకు పాల్పడినట్లు తేలింది. దొంగతనాల ద్వారా పొందిన ఆభరణాలను అమ్మి హైదరాబాద్ నుంచి నకిలీ నోట్లను కొనుగోలు చేసి వాటిని దుకాణాల్లో చలామణి చేయాలని ప్రణాళిక చేసినట్టు పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి 3.5 లక్షల రూపాయల నకిలీ నోట్లు, 50,000 అసలు నగదు, 4 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ వివరాలను వెల్లడించిన డీఎస్పీ ఆదినారాయణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
డైలీ రొటీన్ డ్యూటీలో భాగంగా చెకింగ్ చేస్తుంటే ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. ఆ నలుగురు వ్యక్తులను చెక్ చేయగా వాళ్ళ దగ్గర కొంత క్యాష్, ఒరిజినల్ అమౌంట్ ఒక 50,000, నకిలీ నోట్లు ఒక 4 ల్యాక్స్ కనిపిస్తే వాళ్ళని ఇమీడియట్లీ చెక్ చేయగా వాళ్ళు వాలంటరీగా కన్ఫ్యూజ్ అయ్యారు. దానిలో భాగంగా ఇమీడియట్లీ పంచులు పిలిచి విచారించారు. దాంట్లో వీళ్ళందరూ కూడా మన ఏరియాలో ప్రాపర్టీ అఫెన్సులు చేసే అఫెండర్స్, తర్వాత గతంలో ఒక మర్డర్ కేసులో వాళ్ళ ఇంటి ఫ్యామిలీ డిస్ప్యూట్లో ఉన్న కేసులో ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. వీళ్ళని ఇంట్రాగేషన్ చేయగా దాంట్లో ఏంటంటే వీళ్ళు గతంలో ప్రాపర్టీ అఫెన్స్ చేసుకుంటూ ఆ ప్రాపర్టీ అఫెన్స్ రిసీవ్ చేసి మన ఏరియాలో దొంగతనం చేసిన అమౌంట్ మన గోల్డ్ సిల్వర్ని గుంటూరులో ఒక తాకట్టు పెట్టి అక్కడ కొంత క్యాష్ తీసుకుని వచ్చారు. అక్కడ క్యాష్ని తీసుకుపోయి హైదరాబాద్లో మన దొంగ నోట్లు తీసుకున్నారు. అవి మన చండ్రుగొండ, కొత్తగూడెం మరియు ఆంధ్రాలో చలామణి చేయడానికి వస్తుండగా వీళ్ళు పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు చల్లా సురేష్, వెంకటేశ్వర్లు, వంశీ మరియు నాగరాజు. వీళ్ళందరూ కూడా ప్రీవియస్ కేసెస్లో ఉన్నవాళ్ళే. Day by HB by day చేస్తారు వీళ్ళందరూ. డే టైంలో ఇల్లుకి తాళం వేసుకున్న ఇల్లు చూసి డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి డే అఫెన్స్ అనమాట. వీళ్ళందరూ డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి అఫెన్స్లు చేస్తారు. ఈ నా సురేష్ అనేది మీద ప్రీవియస్లీ చాలా పోలీస్ స్టేషన్లు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అతను మొత్తం కేవలం కూడా మళ్ళీ ఇప్పుడు జైలు నుంచి వచ్చి మళ్ళీ బయటకు వచ్చినా కూడా మళ్ళీ దొంగతనాలు చేసుకుంటూ అది ఉంటాడు అనమాట. అతను ఈ విధంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అరెస్ట్ చేసిన ఎస్ఐని, వారి టీంని, వారి సిఐ గారిని మేము వారికి తగిన రివార్డ్ ఎస్పీ గారితో మాట్లాడి తగిన రివార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. అందరం కూడా మేము అప్రిషియేట్, వాళ్ళ స్టాఫ్ అందరిని కూడా అప్రిషియేట్ చేస్తాము.
సార్ ఇప్పుడు.